సాంగ్స్ ప్లే అయినప్పుడు ఎవరో రికార్డ్ చేసినట్టున్నారు దయచేసి మీకోసం ఎక్స్క్లూజివ్గా చూపించాం వీడియో సాంగ్స్ ఇంతవరకు ఎవరు చూడలేదు ఐ హోప్ మీరు ఎవరు బయట పెట్టకండి థ్యాంక్ యూ సాంగ్స్ టీజర్స్ అన్నీ చాలా బాగున్నాయి మ్యూజిక్ మాత్రం అదరగొట్టారు మీ కాంబో మళ్ళీ చూస్తున్నాము ఇప్పుడు ట్రైలర్ టీజర్స్ అవి చూస్తుంటే హీరోయిన్ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినట్టుంది మిమ్మల్ని రియల్ లైఫ్ లో ఏ అయినా బాగా ఇబ్బంది పెట్టి పెట్టింది ఆ పెట్టారు తమ్ముడు ఒకరు ఇద్దరు పెట్టారు గట్టిగానే ఇబ్బంది పెట్టారు అంటే కాలేజ్ టైంలోనా కాలేజ్ నేను తెలుసుకోవచ్చా ఏమి ఇప్పుడు ఎందుకు తమ్ముడు వాళ్ళు పెళ్లి పిల్లలు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు మనకి ఎందుకు వాళ్ళు మనకి ఎందుకు ఇప్పుడు గారు ఇప్పుడు మీరు పాత హీరోయిన్లతో యాక్ట్ చేశారు ఇప్పుడు ప్రెసెంట్ తో యాక్ట్ చేస్తారు అంటే చెప్పు ఏం చెప్పాలనుకోండి చెప్పు ఏం డిఫరెన్స్ ఏముంది ఏమనిపించింది వాళ్ళతో అప్పుడు ఆడవాళ్ళే ఇప్పుడు ఆడవాళ్ళే డిఫరెన్స్ ఏమలేదమ్మా అంటే అంటే ఉంటుంది కదా కొద్దిగా ఏ ఉంటుంది కొద్దిగా అదే ఆ కొద్దిగా ఏంటో చెప్తే నాకు కూడా తెలుస్తుంది నేను తెలుసుకుందాం అది ఇప్పుడు నా జనరేషన్ వేరు అప్పుడు జనరేషన్ వేరు అంటే టెక్నాలజీ జనరేషన్లో ఏదైనా కూడా యాక్టింగు మన మన దాంట్లో స్కిల్స్ ఉంటే డెఫినెట్గా మనం ఎదుగుతాం అదే నాకు తెలుసు నేను మా అన్నతో జైలాక్షిక చేశా అండ్ తర్వాత మేము ఇద్దరం కలిసి హీరోగా చేసాం అండ్ వాళ్ళ అమ్మగారు డైరెక్షన్లో చేశా ఆ సినిమాలు చూసి నాకు అవకాశం వచ్చింది సీతాకోక చిలుక దానికి ముందు ఆలి ఎవరో తెలియదు సీతాకోక చిలుక తర్వాత ఆలి అంటే ఎవరో తెలిసింది ఫస్ట్ ఆ సినిమాలో హీరోగా చేయాల్సింది ఈయనే ఈయన కొద్దిగా బిజీగా ఉండటం వల్ల ఆ ప్లేస్లో మన కార్తిక్ గారు వచ్చారు అంటే పాత హీరో కార్తిక్ గారు ఇప్పుడున్న కార్తిక్ కార్తీక్ గారు కాదు సీతాకొచ్చిగా హీరో కార్తిక్ గారు సో అట్టగా తెలియకుండా దాదాపు వై పైన సినిమాలు యాక్ట్ చేశారంటే అది మీ ఆశీర్వాదం అది అండ్ అప్పుడు హీరోయిన్లు అద్భుతం కాకపోతే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే అప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఇప్పుడు కలరు ఓకే అప్పుడు ఏంటంటే ఫిలిము ఇప్పుడేమో చిప్పు తీసి పెట్టేస్తారు అదే చిప్పమ్మా ఏం చెప్పినా ఇక మీరు ఇలా ఇబ్బంది చేసుకునేలాగా ఓకే మిమ్మల్ని మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టారా అమ్మాయిలు లేదమ్మా నేను మీరే ఇబ్బంది పెట్టారా నేను నేనైతే చాలా ఇబ్బందులు పడ్డాను ఆ తర్వాత ఒకటే అనుకున్నా అంటే నా గోల్ ఏంటంటే నేనేదో ప్రేమలో పడాలి అని కాదు నేను లైఫ్లో ఎదగాలి ఎదిగిన తర్వాత నా కుటుంబాన్ని బాగా చూసుకుంటే చాలు అనుకున్నాను ఎందుకంటే మన లైఫ్లో అమ్మాయి వస్తుంది అమ్మాయి లైఫ్లో అబ్బాయి వస్తాడు కాకపోతే వచ్చిన తర్వాత మనం ఎలా ఉండాలి అనేది ఇగో ఫర్ ఎగ్జాంపుల్ పక్కనే ఉన్నాడు కిరణ్ అండ్ తను కూడా ఇబ్బందులు పడ్డాడు నేను కూడా ఇబ్బందులు పడ్డా కాకపోతే ఇప్పుడు చెప్పుకోవడం బాగోదు ముగ్గురు పిల్లలు కదా ఇంటికి వెళ్తే ఎక్కడో కొడతారు అన్న ఎప్పుడన్నా లైఫ్లో ఈ కెరియర్లోకి వచ్చినప్పుడు ఈ కెరియర్లోకి వచ్చినప్పుడు మూవీ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు డీప్గా ఫీల్ అయ్యి కెరియర్లోకి రాకుంటే బాగుండు అని అనిపించింది ఎప్పుడు అనిపిలే తమ్ముడు మీరు ఉన్నారు కదా ఇదే సీట్లో కూర్చొని నా ఇవి ఏడెనిమిది షార్ట్ ఫిల్మ్స్ ఇక్కడే స్క్రీనింగ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్క వారం నాకు గుర్తుండి నా షార్ట్ ఫిల్మ్ ఇంకొక షార్ట్ ఫిల్మ్ ఎక్కడికి వచ్చి స్క్రీనింగ్ చూసేవాళ్ళం ఎప్పుడైనా అలా లో అనిపించినప్పుడు ఎవరో షార్ట్ ఫిల్మ్ పిలిస్తే అక్కడ కూర్చొని స్క్రీనింగ్ చూసేవాళ్ళం లేదు మనం చేయగలం మనము కాన్ఫిడెంట్గా ఇక్కడ సక్సెడ్ అవ్వగలం మనం ఉండేది తప్ప నెగిటివ్ ఫీలింగ్ కానీ వెళ్ళిపోవాలనే ఆలోచన కానీ ఎప్పుడు రాలేదు తమ్ముడు సార్ నాని సార్ అయితే రోబోలో రెడ్ చిప్ పెట్టినట్టు మీరు కూడా చైతన్య భారత్ ఏమైనా రెడ్ చిప్ పెట్టారా అన్ని సాంగ్స్ ఇచ్చి అసలు మామూలు ఊపి రావట్లేదు మన చూసి పక్కన అన్ని సాంగ్స్ ఇలా ఉన్నాయంటే సూపర్ సూపర్ అంటున్నాడు సినిమాలు చేశారు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది టాలెంటెడ్ మ్యూజిక్ బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి సార్ కిరణ్ సార్ సో మీరు నాకు మీ నెక్స్ట్ మూవీలో రోల్ ఇవ్వాలన్నా అవునా తమ్ముడు ఎందుకంటే ఆర్డర్ రిక్వెస్ట్ అవుతుంది ఇప్పుడు ఇది ఎలా అన్నావు తెలుసా నేను సినిమాలు రోల్ ఇవ్వకపోతే నీ గురించి ఏమీ వేస్తానో నాకు అనిపిస్తుంది రెండు రెండు కాదన్న బాధతో అడుగుతున్నాయి ఎందుకంటే మన కే ర్యాంప్ షూట్ లో కేరళలో ఉండి తరుణ్ భాస్కర్ గారి నుంచి కాల్ వచ్చింది సో ఈఎన్ఈ లో రోల్ ఇస్తా అని అది మిస్ అయిపోయా మన మూవీ వల్ల సో మీరు ఖచ్చితంగా నాకు నా వల్ల మిస్ అయింది తప్పకుండా నా సినిమాలో రోల్ ఇస్తా తమ్ము థ్యాంక్ యూ సో మచ్ ఏం పేరు తమ్ముడు పేరు అఖిల్ అఖిల్ తప్పకుండా అఖిల్ మనం కలిసి చేస్తాం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ సో యూ డిజర్వ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ అండ్ లాట్ ఆఫ్ సక్సెస్ అన్న హాయ్ అన్న హాయ్ నా పేరు వెంకట్ ఫ్రమ్ జాతరత్నాల్ మేం ప్రాజెక్ట్ సో ఇప్పుడు కే ర్యాంప్ సూపర్ ఉంది టీజర్ ట్రైలర్స్ అన్నీ మంచిగా ఉన్నాయి ఇప్పుడు నెక్స్ట్ లవ్ స్టోరీ అంటే మాకు మళ్ళీ కా అండ్ వినర్ ఆఫ్ భాగం విషపేద అట్లా కొంచెం మిమ్మల్ని థ్రిల్లర్ జోన్లో మస్తు చేస్తారు మీరు అట్లా మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా చేస్తున్నాను తమ్ముడు ఒక థ్రిల్లర్ సబ్జెక్ట్ కూడా ఒకటి ఉంది లైనప్లో బట్ అన్ని డిఫరెంట్ జోనర్స్ ఇప్పుడు చేయబో నేను చేయబోయే నెక్స్ట్ అన్ని సినిమాలు ఒక ఇప్పటికీ ఒక ఐదు సినిమాలు ఉన్నాయి ఐదు సినిమాలు ప్రతి ఒక్కటి డిఫరెంట్ ఉన్నారు చేసింది చేయట్లేదు తమ్ముడు వినరో భాగం పార్ట్ టూ గురించి మస్తు వెయిటింగ్ అన్న మస్తు చేసేద్దాం నందు అన్నకు చెప్తాను చేద్దాం థ్యాంక్స్ అన్న అండ్ ఇప్పుడు మొన్న మ్యారేజ్ అవ్వగానే కావచ్చింది బ్లాక్ బాస్టర్ మొన్న చిన్న అబ్బవరం వచ్చిండు కే ర్యాంప్ ఆడించి పాడేస్తారు మొత్తం హో తమ్ముడు చాలా మంచిగా వచ్చింది సినిమా మొత్తం మిమ్మల్ని అందరిని నవ్వించడానికి చాలా అంటే చాలా పగలబడి మీరు అందరూ నవ్వుతారని నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను కే ర్యాంప్తో వెయిటింగ్ ఎయిటీన్త్ మీరు సినిమా చూసి ఏం రిపోర్ట్ ఇస్తారని చెప్పి బ్లాక్ బస్టర్ యూ అందరూ మేమర్స్ ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు విషయం చెప్పాలి కేరామ్ సినిమా ఎలా అయింది అన్నది అండ్ ఐఎమ్ సో హ్యాపీ బికాస్ నాని కూడా మీ అందరికి ఎంతమంది తెలుసో లేదో నాని తను మీమ్స్ చేసేవాడు లైక్ ఈజీన్ టు ఇట్ ఎప్పుడు మీ అందరిలో కలిసి తిరిగేవాడు నాని నా దగ్గరికి ఫస్ట్ కాదో చెప్పినప్పుడు కూడా అన్న నీ గురించి ఇలా అనుకుంటున్నారు మన మీమర్స్ అందరూ ఈవినింగ్ పాటు అలా కలిసినప్పుడు కిరణాన్ని ఇది కదా చేయాలి కిరణ్ ఇలా చేస్తే బాగుండు ఒక ఎనర్జీ కోరుకున్నారు నీ దగ్గర నుంచి అని చెప్పి నాని నా దగ్గరికి వచ్చి ఫస్ట్ మీ అందరి గురించి అడ్రస్ చేశాడు అంటే చాలా మీ అందరినీ చాలా సార్లు కలిసి కూర్చొని సరదాగా మాట్లాడి అందరు ఇన్పుట్స్ తీసుకొని ఈ కథ నాకు తెలిసి చాలా మంది మీమర్స్కి ఈ కథ కూడా తెలుసు చాలా మంది కాకుండా కొంతమంది మీమర్స్కి అయితే తెలుసు ఈ కథ దృష్టిలో పెట్టుకొని ఈ సినిమా ఎలా ఎంటర్టైన్ చేయాలని డిజైన్ చేసిందే నేను అందుకే ఐమ్ వెరీ కాన్ఫిడెంట్ మీరందరూ ఎయిటీన్త్ గోల్ పెట్టేస్తారు థియేటర్లో కంగ్రాచులేషన్స్ ఫర్ దట్ టీమ్ థ్యాంక్ యూ అన్న కే అంటే మేము అనుకున్న కేనైనా అది డిఫరెంట్ కేనా ఏమన్నా దానికి చాలా అర్థాలు ఉన్నాయి తమ్ముడు బట్ కే అయితే యాజ్ ఆఫ్ నో మేమైతే టీం అందరం కుమార్ అబ్బవరం అన్నది కే అంటే కుమార్ అండ్ డైరెక్టర్ సార్ మీరు ఓన్లీ కిరణ్ అన్నకే లిప్ లాక్ సీన్స్ ఇచ్చారా లేదంటే మా నరేష్ సార్ కానీ అలీ సార్ కానీ ఏమైనా ఇచ్చారా లేదు లేదు ఓన్లీ కిరణ్ గారికి కిరణ్ గారు అంటే ట్రైలర్లో కానీ ఎక్కడే కానీ వాళ్ళు ఇద్దరు క్యారెక్టర్స్ కనబడట్లేదు థిరిటికల్ ట్రైలర్లో కనిపిస్తుంది నరేష్ గారు మీకు ఒక చిన్న కాంప్లిమెంట్ సార్ కిరణ్ గారు డే బై డే మెచ్యూర్ అవుతుంటే సినిమాల్లో మీరు మాత్రం ఏజ్లో తగ్గిపోతున్నారు మా ఫాదర్ ఏజ్ ఉంటుంది ఆయన ఒక ఫిఫ్టీ ఏజ్ లో కనిపిస్తుంటే మీరు ఆల్మోస్ట్ నా ఏజ్లో ఉన్నారు అది ఏంటి సార్ సీక్రెట్ అది నేను ఎవ్రీ డే మెచ్యూర్ అవుతుంటాను కాబట్టి ఎప్పటికప్పుడే యంగ్ అవుతుంటాం అనమాట భోజనాలు కూడా పిల్లలు సార్ తప్పకుండా సార్ అలీ సార్ జుబేదా గారి వీడియోస్ మా మమ్మీ కానీ మా అక్క కానీ చూస్తూ ఉంటారు ఆ ప్రయోగాలు నా మీద చేస్తూ ఉంటారు సార్ అవునా అంటే ఏంటి బాగుందా బాగా అంటే ప్రయోగాలు ఆలు చేస్తే బాగాలేదు సార్ మేడం గారు చేస్తేనే ఉంటాయి చూడాలి ఇప్పుడు ఇందాక చెప్పారు కదా అన్న డైలీ మెచ్యూర్ అయినాయి జంపలగడి బామ చూసావా చూసా ఎవరు హీరో ఎవరు ఈయనే కదా ముచ్చాల చెమ్మ చక్క పాట ఉంటుందే ఆ పాట ఈయనకే అందుకే యంగ్ గా ఉంటారు థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమా చేస్తున్నప్పుడు ఈ సీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాను నేను ఇది ఎంత ఇదేంటి ఎంత కష్టంగా అనిపించిన సీన్ ఏమన్నా ఉందా లేదు ఈ సినిమాలో లో ఏ సీను కష్టం అనిపించలేదు చాలా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా చేశాను డైరెక్టర్ గారికి ఏమైనా అంటే రాయటానికి ఏదైనా రైటర్స్ బ్లాక్ లాగా ఏదైనా ఒక సీన్ అనిపించిందా అంటే ఈ కత్ తర్వాత ఈ సీన్ పడితే బాగుంటుంది అంటే దీని తర్వాత ఎలా ఉండాలి కానీ సాటిస్ఫై అవ్వాలని సీన్ కానీ అంటే ఒక రైటర్స్ బ్లాక్ లాగా ఏమైనా పడిందా లేదు అదే అసలు సినిమాలో ఈ మధ్యన క్యామియోస్ ఉంటున్నాయి కదా సర్ప్రైజులు దాచడం అలాగా మన సినిమాలు ఏమైనా సర్ప్రైజ్లు కానీ ఉన్నాయా సార్ చాలా ఉన్నాయి సార్ సినిమా అందరూ సర్ప్రైజ్ బ్యాకప్ సర్ప్రైజెస్ అందరూ సో సర్ప్రైజెస్ కోసం అక్టోబర్ ఎయిటీన్త్ వరకు వెయిట్ చేయాలి తప్పదు కంగ్రాచులేషన్స్ ఆల్ ద టీమ్ చూస్తుంటే అర్థమైపోతుంది సాంగ్స్ కానీ టీచర్ కానీ సెవెంటీన్త్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము ఎందుకంటే ఈ స్పెసిఫిక్గా చెప్పాలంటే ఈ థర్డ్ సింగల్ టిక్కల్ టిక్కల్ సాంగ్ ఉంది కదా మా బాగా రిలేట్ అయ్యాడు అది రేపటి నుంచి అదే మోగుతుందని నా ఎక్స్పెక్టేషన్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ అందరికీ థ్యాంక్ యూ హలో సార్ కిరణ్ సార్ హలో హాయ్ తమ్ముడు హాయ్ టీజర్ బాగుంది అండ్ సాంగ్ కూడా బాగుంది థ్యాంక్ యూ తమ్ముడు సో నా క్వశ్చన్ ఏంటంటే మీరు కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరైనా సినిమాలు వద్దు మీకు ఎందుకు సినిమాలు ఇలాంటివి ఏమైనా మీరు ఫేస్ చేశారా అది కామన్ కదా తమ్ముడు వెరీ కామన్ అది అందరూ అంటారుగా మామూలుగా సో మీరు పర్సనల్గా ఏమైనా తీసుకున్నది ఏమైనా ఉందా అంటే వాళ్ళు చెప్పిన దానికి నేను ఇలా చూపిస్తాను అండ్ అలా అలా ఏం లేదు తమ్ముడు ఎవరికో చూపించాలని లేదు నాకు నేను చూపించుకోవాలని అంతే నాకు ప్రూవ్ చేసుకోవాలి నేను సాధించాలని వచ్చాను సూపర్ సార్ ఆల్రెడీ మీరు ప్రూవ్ చేసుకున్నారు అండ్ సో మీరు పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ కాబట్టి సో ఆయన ఏమైనా మూవీస్లో మీరు రీమేక్ చేయాలనుకుంటే ఏం రీమేక్ చేస్తారు ఐ మీన్ అవకాశం వస్తే ఆయన చేసిన సినిమాల్లో జల్సా సూపర్ సో నా ఇంకో క్వశ్చన్ డైరెక్టర్ గారికి హలో సార్ సో మీరు స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు కిరణ్ గారి కోసం రాసుకున్నారు అవును సో మీరు రాసుకున్న దానికి ఆయన ఎంతవరకు న్యాయం చేశారు మీ స్క్రిప్ట్ కి చూసారు కదా మొత్తం సో మాకైతే సూపర్ సో మీ డెఫినెట్లీ అనుకునే దానికంటే చాలా ఎక్కువ ఓకే సార్ ఇంకోటి ఆలి గారికి ఇంకో క్వశ్చన్ హలో సార్ సో మీరు పర్సనల్ గా కిరణ్ గారికి ఇచ్చే కాంప్లిమెంట్ ఏంటి యాక్టింగ్ లో అంటే తను ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా స్వతహాగా తను రూ చేసుకోవాలి నాకు నేను అని చెప్పి వచ్చి ఫస్ట్ సినిమానే సక్సెస్ చేయడం అనేది అది ఫార్ములా తను తీసుకున్న ఐడియా మాత్రం అది సూపరు మన రీసెంట్గా కా అట్లాగే ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమా రిలీజ్ అవ్వక ముందు సాయికుమార్ నేను పక్కపక్కనే ఉంటాను ఇల్లు రోజు అనుకోకుండా ఏంట్రా అంటే లేదు ఒక సినిమా చేసి వచ్చాను రా ఎస్ఆర్ కళ్యాణ్ మండపం అని కిరణ్ అబ్బా అని ఒక అబ్బాయి కొత్త హీరో చాలా బాగా చేసాట్రా ఆ సినిమా మంచి పెద్ద హిట్ అవుద్ది అన్నాడు తను ఎలా చెప్పాడో అలాగే హిట్ అయ్యింది అంటే డిఫరెంట్ డిఫరెంట్ కథలు కాన్సెప్ట్స్ అన్ని తను ఎన్నుకోవటం అనేది అది బాగా నాకు నచ్చింది అండ్ అలాగే ఇది ఈ షూటింగ్ చేస్తున్నప్పుడు తను ఫస్ట్ టైం అంటే ఇంతకుముందు అలీతో సరదాగాలో తను నా షోలో రావటం కలవటం నా గురించి చెప్పడం జరిగింది అండ్ అప్పుడే అనుకున్న డెఫినెట్గా ఈ అబ్బాయి మంచి షైన్ అవుతాడు మంచి స్కిల్స్ ఉన్నాయి అనుకున్నాను సో అట్లాగే ఎందుకంటే ఫాదర్ మదర్ ఒక ఆశీర్వాదం అండ్ అలాగే రీసెంట్గా మ్యారేజ్ అయిన ఆవిడొచ్చిన అడుగు పెట్టిన వేళ విశేషం అండ్ అలాగే తను కష్టపడుతున్నాడు కాబట్టి డెఫినెట్గా ఆ కష్టానికి ఫలితం దొరికింది ఇప్పుడు కే ర్ యాప్ ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ స్ ని అంటే అంటే రీసెంట్ మూవీస్ చూసినప్పుడు ఏ మనం అంటే అన్న ఏంటి ఎప్పుడు చూసినా అంత